ప్రముఖ యాంకర్ శివజ్యోతి గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అయితే తన అద్భుతమైన వాక్చాతుర్యంతో ఎంతో మందిని మెప్పించింది. ఒకానొక దశలో అసలు ఆమె ప్రోగ్రాం కోసం ఎంతో మంది ఎదురు చూసేవారు. పక్కా తెలంగాణ యాసతో అద్రిపోయే షోని తను చేసింది మనందరం చూసాం. అదే మన మన బిత్తిరి సత్తితో కలిసి చేసి చేయడం కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు బుల్లితెర పైన కాకుండా యూట్యూబ్లో మెరుస్తుంది. ఇదిలా ఉండగా శివజ్యోతి నిద్రమాత్రలు మింగి చనిపోయారు అన్న వార్త ఇప్పుడు ఇండస్ట్రీని ఆశ్చర్యానికి గురిచేసింది. నిజం చెప్పాలి అంటే శివజ్యోతి చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీ, ఎంతో కాన్ఫిడెంట్తో ముందుకు వెళ్తూ ఉంటుంది. అలాంటి ఆమె ఇలాంటి పని ఎందుకు చేసింది అనే విషయాన్ని తన నోటితో తానే చెప్పింది శివజ్యోతి. అసలు జరిగిన విషయం ఏంటంటే, నిజామాబాద్ జిల్లా నాగంపేట గ్రామానికి చెందిన శివజ్యోతి ఒక టీవీ టీవీ కార్యక్రమం ద్వారా మంచి గుర్తింపు సంపాదించుకుంది. చిన్న వయసులోనే గంగులు అనే వ్యక్తిని ప్రేమించింది. ప్రేమ కారణంగా ఎన్నో కష్టాలు కూడా అనుభవించింది. ఇప్పుడు ప్రస్తుతం తన భర్తే తను ప్రేమించిన వ్యక్తి అని చెప్పొచ్చు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే వీరి ప్రేమ ఇంట్లో తెలిసి చాలా ఇబ్బంది పెట్టారు శివజ్యోతిని. వెంటనే ముంబైలోని బంధువుల వద్దకు పంపించి ఆమెను కొన్ని రోజులు అక్కడే ఉంచారు. కానీ తన స్వగ్రామానికి తిరిగి మళ్ళీ ఇక్కడికి పంపించ అంటే తన రాజంపేటకు పంపించేశారు. కానీ తను మాత్రం తను ప్రేమించిన వాడిని వదులుకోలేదు. ఎలాగైనా సరే తన్నే పెళ్లి చేసుకోవాలనుకుంది. ఈ క్రమంలో ఏమైంది అంటే జ్యోతికి అంటే శివజ్యోతికి గంగుల పైన ప్రేమ తగ్గించాలని కుటుంబ సభ్యులు ఎన్నో ప్రయత్నాలు చేశారు. దాంతో ఆమె భయానికి గురైంది. ఎక్కడ గంగులను తనకు దూరం చేసేస్తారో అని భయపడిపోయి నిద్ర మాత్రం మింగి చనిపోవాలనుకుంది. ఆపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయిన శివజ్యోతిని తెలుసుకో విజయ్ ఆ విషయం తెలుసుకుని కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. ఆమెను కాపాడుకున్నారు. ఇక తర్వాత ఉన్నత చదువుల కోసం హైదరాబాద్కు వెళ్ళి అక్కడే తన సోదరితో పాటు తన ప్రేమికుడైన గంగులతో కలిసి ఒకే రూమ్లో నివసించడం మొదలుపెట్టింది. ఆ అటు గంగులు కూడా కష్టపడి చదివి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం సంపాదించాడు. శివజ్యోతి కూడా న్యూస్ రీడర్గా కెరియర్ మొదలుపెట్టి చాలా అద్భుతంగా ముందుకు వెళ్తున్న సమయంలో నిజామాబాద్లోని సాయిబాబా ఆలయంలో ప్రేమ వివాహం చేసుకున్నారు. తర్వాత బిగ్ బాస్కి వెళ్ళడం, యూట్యూబ్ స్టార్ట్ చేయడం, ఇక ఆమె లైఫ్ అనేది అలా వెళ్ళిపోతుంది. అది మనందరికీ తెలిసిందే. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే శివజ్యోతి పదేళ్లు పూర్తి చేసుకుంది పెళ్లి చేసుకుని. అయితే పెళ్ళైన తర్వాత తను మళ్ళీ పదేళ్ళు పూర్తయిన సందర్భంగా మళ్ళీ పెళ్లి చేసుకుంది. అయితే ఈ మధ్యకాలంలో తను బెట్టింగ్ యాప్స్ పైన చాలా కాంట్రవర్షియల్గా మారింది. ముఖ్యంగా యూట్యూబర్ అన్వేష్ అయితే శివజ్యోతి గురించి, తన బెట్టింగ్ యాప్స్ గురించి చెప్తూ ఒక వీడియో చేయడం, అది లక్షల్లో మిలియన్స్లో వ్యూస్ రావడము జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఒక్కొక్క వ్యక్తి వెనకాల ఇన్ని కోణాలు ఉంటాయా అని మనకు ఆశ్చర్యం కలగచ్చు.